అందరికి నమస్తే. సో ఈరోజు అయితే మేము
ఉల్వ
ఉల్లకాయ కొట్టు
ఉల్వకాయలు అయితే దంచుకుంటున్నాం.
కొట్టుకుంటున్నాం.
సో ఇట్లే కొట్టి మొత్తం ఆలిన తర్వాత ఒక దగ్గర వేస్తాం అనమాట. మొత్తం నల్ల ఉలువలు, ఇవి రెండు రకాలు ఉంటాయి కదా, తెల్లగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, కొన్ని ఎర్ర కూడా ఉంటాయి. సో మేమైతే ఈ విధంగా దంచుకుంటాం. ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉంటుందో.
కాయ కనుకో
ఏంటివి ఇవి? అచ్చం నల్లవేనా ఇవి?
ఇక నల్లవే, నల్లవులు అంటే మొత్తం నల్లవే.
పతానికి
పత్తానికి అంటే
ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది.
మనిషికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఈ మనము కట్ కట్టు వాడుకుంటే మంచిగా ఉంటుంది,
ఇలా కట్టు
నడుముకి నడుముకి బలం ఇస్తానంటారు.
ఎంతో మంచి నడుముకు బలం ఇది. అందరు వండించే మనం ఇది మనం మందు ఎక్కుంటే వట్టిగా వండిస్తాం ఇటుకు.
ఒట్టిగా మనం పొలం పొల ఇక పంట అయిపోయినాక లాస్ట్కి వచ్చిన తర్వాత కూడా వేసేస్తే అయిపోతాయి కదా, నీళ్ళు అంతేం అవసరం ఉండదు.
దున్ని.
నీళ్ళు నీళ్ళు లేని అవసరం.
సో ఉలువలు అందరికీ తెలిసే ఉంటుంది. సో మేమైతే మా పొలంలో అక్కడక్కడ టమాటో మధ్యలో అక్కడక్కడ కొద్దిగా చెట్లు చనిపోతాయి కదా, ఆ ప్లేస్లో కొద్దిగా బట్ట బయలు అయితే గాడ ఇట్లా నా అది ఉత్తిగా అలికేస్తామన్నమాట. సో అలికేస్తే ఆ వర్షానికి మొలకెత్తాయి, వాటికి మందు వేయం ఏమేయం ఈజీగా అవే పూర్తిగా పంట చేతికి వచ్చే వరకు మంచిగా కాస్తాయి అన్నమాట.
అది పక్కన
సో ఇక్కడ చూస్తే ఇవి ఒక్కొక్క చెట్లు అన్నమాట. సో కనిపిస్తున్నాయిగా కందికాయ లెక్క ఎట్లా కాస్తాయో ఈ ఉల్వకాయలు అన్నమాట. ఇవి ఎక్కువ కాస్తాయి, బాగా కాస్తాయి అన్నమాట.
చెడగాసినాడు, చెడగాసిన కాస్తాయి మంచిగా.
మస్తు కాసినాయి ఇవి ఈసారి. చూసినావా? పో అటువా చా వచ్చా వచ్చా వచ్చా. ఆవైతే ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని రెడీగా ఉంది. రై నడు, అక్కడ అక్కడ మేపు పో పో పో. ఇట్లా దంచుతామన్నమాట. ఇగో పెద్ద పెద్ద కర్రలు ఉంటాయి, కట్టెలు కర్రలు కర్రలు ఇట్లా పెద్ద పెద్ద ఉంటాయి. ఇట్లా దంచుడే అనమాట పట్టుకొని అంతే. ఇట్లా ఈజీగా దంచుకోవచ్చు. లేకుంటే ఎక్కువ ఉంటే ఈ విధంగా వేసుకోరు, ఎందుకంటే ఇవి అంత గట్టిగా ఏమి ఉండవు కదా. అవే కందులు అవి కూడా ఇట్లనే దంచుకుంటాం. కందులు కానీ వేరేవి కానీ కొన్ని ఎక్కువ ఉంటే అప్పుడు ఎడ్లతోటి తొక్కించుకొని అట్లా తీస్తాం అన్నమాట. ఇవి మాత్రం ఇట్లనే దంచుకుంటాం, ఎడ్ల బంతి కట్టుకొని మంచిగా తీస్తాం.
బంతి ఎట్లా బంతి
కొన్ని చూపి అమ్మ,
కొన్ని చూపెట్టి చూపి
దంచినవి చూపి ఇటు మంచిగా.
ఎక్కడికెళ్ళి ఎక్కువ ఉంటాయి.
ఇదిగో చూడు రి, ఇవి దంచినవి మొత్తం ప్యూర్ బ్లాక్ ఉంది చూడండి, ఎంత బ్లాక్ ఉన్నాయో. దీనిలో తాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాయి. మొత్తం మంచిగా అయినాయి అన్నమాట.
ఇక్కడ ఎక్కువ ఉంటాయి చూడు.
సో ప్రతిసారి మేము ఇట్లానే మొత్తం దంచుకుంటాం అన్నమాట. సో ఇట్లా పంటలకు కొద్ది కొద్దిగా వేసుకుంటాం. ఈ ఎండాకాలంలో మంచిగా కట్టు అంటాం కదా, సో మీకు ఉలవచారు ఉలవచారు బిర్యానీ అంటాం కదా. సో ఉలవచారు మొత్తం చేసేది ఈ ఉలవలతోటే. వీటిని నార్మల్గా ఇట్లా వేసేసి ఈరోజు సాయంత్రం మా ఇంట్లో ఇదే కర్రీ ఉంటుంది. సాయంత్రం కొద్దిగా కర్రీ చేసుకుంటాం అన్నమాట. మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. లైట్గా మసాలా అవన్నీ మొత్తం నూరుతారు, వామ అవి ఇవి మసాలా వేరేవేమి వేయరు, కాకపోతే మసాలా దినుసులు వేస్తారు కొన్ని.
వామ వేస్తారు, మసాలా ఇది మీద ఎక్కువ వేరు ఇటుకు
అదే మంచిగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది, టేస్ట్ అలాగ ఉంటుంది. పో అటు పో దేవకి పో. ఆవైతే పోతలేదు ఇప్పుడు వేస్తే కానీ నేను జరగా అన్నట్టే ఉంది. దా ఇంకో one and half month one month one and half మంత్లో ఆవు ఇంతది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ అనుకుంటా. ఎద్దు దూడ ఇది రెండు మేస్తున్నాయి, కానీ ఆవు అయితే నాకు కావాలని ఆడ నుంచి వెళ్తలేదన్నమాట, మారం చేస్తున్నట్టే ఉంది. సో గొర్రెలు మేస్తున్నాయి మంచిగా అక్కడక్కడ. ఒక పదిహేను గొర్రెలు ఉంటాయి మనవి, మిగతా అమ్మేసినాం ఇంతకుముందు. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. ఇంకో పది రోజులైతే ఏం కనిపించవు ఇక్కడ, మొత్తం ఇవి ఎన్ని మొత్తం మేసేస్తాయి. వేరే గొర్రెలు తిరిగితే మొత్తం లూటిపోతాయి అన్నమాట. లాస్ట్కి ఇప్పుడు ఇప్పుడు దంచిన తర్వాత మొత్తం పొట్టు మిగులుతాయి కదా, ఆ పొట్టు మొత్తం ఆవు మంచిగా తింటుంది అనమాట. సో మంచి బలం ఆవుకి అది. సో మనకి ఏ విధంగా మంచి మంచి ఫుడ్ అంటామో ఇది కూడా ఆవులకి ఒక రకమైన ఫుడ్. ఎండాకాలంలో ఏం లేనప్పుడు కూడా ఇవి కొద్దిగా వేసేస్తే మంచి సరిపోని తింటాయి అన్నమాట. నీళ్ళు తాగు ఎక్కువ నీళ్ళు తాగుతాయి, మంచి బలం ఉంటుంది. సో మనం వీటిలో మనం మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఫ్యాబేజ్ ఫ్యామిలీకి చెందినవి కాబట్టి ఇవి మనం పాలు కొడితే రెండు పచ్చలు వెళ్తాయి కాబట్టి ఇవి ఎక్కువ ప్రోటీన్ కలిగి ఉన్న ఫుడ్ అని మనం ఈజీగా మంచి బలం ఉంటుంది అనమాట.
బలం ఎక్కువ ఉంటుంది.
దూడ్లు గొర్రెలు అన్నీ మేస్తాయి.
అన్నీ మేస్తాయి, అన్నీ బాగుంటాయి. కిడ్నీలో రాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఈ చారు తింటారు కదా,
కట్టు
కట్టు చారు తింటారు. సో అట్లా బాడీకి మంచి పవర్ ఇస్తుంది అనమాట. సో మేము ప్రతిసారి అయితే ఇట్లా వేస్తాం. ఈసారి ఈసారి తక్కువ వేసినాం కదా,
తక్కువ వేసింది ఈసారి.
ప్రతిసారి మంచిగా వేస్తుండే, ఎక్కువ వేస్తుండే కావాలని, కానీ ఈసారి పనులు కుదరక అక్కడక్కడ వేసినాం. అయినా మంచిగానే కాసినాయి, మస్తు కాసినాయి ఈసారి, పోయినసారి కంటే మంచిగా కాసినాయి. మనం ఏముండదు, జస్ట్ అలికేయడమే అంతే, అవే కాస్తాయి. ఎక్కువ మందు ఉండదు, మాకం ఉండదు, పురుగులు పడతాయా తెలియదు, ఏముండదు, మంచిగా కాస్తాయి. పూర్తిగా కాసేస్తాయి. ఈ విధంగా దంచుకున్న తర్వాత సపరేట్ చేసి రెడీ చేస్తాం అనమాట. సో నెక్స్ట్ వీడియోలో వీటికి సంబంధించిన ఉలవచారు ఏ విధంగా చేస్తామో ఆ వీడియో చూపిస్తా, అది కూడా మనం న్యాచురల్గా చూపిస్తాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇది ఇట్లా దంచి ఉలవలు అయితే ఇంటికి తీసుకుపోతున్నాం.